Khammam జిల్లా కూసుమంచి మండలంలోని పలు గ్రామాల్లో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రజలను వచ్చిన వినతుల్ని ఆయన స్వీకరించారు. అనంతరం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం అంతటా రాబోయే 5 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు ఇస్తే పాలేరు నియోజకవర్గంలో 3 సంవత్సరాల్లోనే ఇస్తామని ఆయన అన్నారు. అతి కొద్ది రోజుల్లోనే అర్హులైన వారికి రేషన్ కార్డులు, పెన్షన్లు ఇస్తామని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారి కోరికలు తీర్చే ప్రభుత్వమని ఆయన తెలిపారు. ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలు చెప్పిన సమస్యలు పరిష్కరించడానికే వారికి ముందుకు వచ్చారన్నారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు మొదటి సంవత్సరంలోనే పూర్తి చేసే బాధ్యత తనదేనని ఆయన అన్నారు. రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేక్ ను మంత్రి కట్ చేశారు.
రెండు కోరికలు ఉన్నాయి. ఒకటి, మీ దీవెనలతో ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని, ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే. నా ఆడబిడ్డ నాకెళ్ళి చూస్తుంది, నా ఇంటి పెద్ద కొడుకు మంత్రి, ఇళ్ల మంత్రి పెద్ద కొడుకు ఎప్పుడు ఇల్లు ఇస్తావా కొడుకా అని అడుగుతుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే మొదటి విడతగా కొన్ని ఇల్లు ఇస్తాను. పేదవాళ్లలో బాహు పేదవాళ్ళు కట్టుకోండి. రెండవ సంవత్సరం వచ్చినప్పుడు మళ్ళీ ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు ఇస్తాను లేని వాళ్ళకి. మూడో సంవత్సరం వచ్చేసరికి అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని నేను చేపడతాను. పాలేరంటే నా సొంతూరు, నా సొంత నియోజకవర్గం, నాకు స్వార్థం ఉంటది. నా ప్రజలు నన్ను ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించినప్పుడు నా ఇల్లు చక్కబెట్టుకోవాల్సిన అవసరం నాకు ఉంటది. రాష్ట్రమంతా గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోయే 5 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలని ప్లాన్ చేశాం. పాలేరు నియోజకవర్గంలో మటుకు 3 సంవత్సరాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మీ ఇంటి పెద్ద కొడుకుగా నేను చేపడతానని మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలియజేస్తున్నాను. అంతేకాదు, తెల్ల రేషన్ కార్డులు అర్హులైన వాళ్ళకి ఆసరా పెన్షన్ల కోసం అడుగుతున్నారు. కొద్ది రోజుల్లోనే ఆ శుభవార్త కూడా మీకు చెప్పి అర్హులైన వాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్ ఇస్తాం. రైతన్నులు రుణమాఫీ ఎప్పుడు చేస్తామన్నా 2 లక్షల ఆగస్టు 15వ తారీఖు అంటున్నారు. వచ్చే నెల నుంచి రైతన్నులకి 2 లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం. ఇది పేదోడి ప్రభుత్వం, పేదోడు ఎన్నుకున్న ప్రభుత్వం, పేదోడు కోరికలు నెరవేర్చడానికి ఉన్న ప్రభుత్వం. మీకు అండదండలుగా ఆనాడు ఎంత పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు, మీకు అండగా ఉంటానని చెప్పటానికి వచ్చాను. ఈ రోజు నాకు ఎన్నికలేమీ లేవు. నా ఆడబిడ్డల్ని ఓట్లు అడగటానికి రాలా.
మీరు నాకు ఓట్లేసి అడగటానికి వచ్చినప్పుడు పెద్ద సపోర్ట్ ఇచ్చి గెలిపించినందుకు కృతజ్ఞతలు చెప్పి నీ ఇంటి కొడుకుగా ఉంటానని ఆ రోజు అన్నాను. ఉంటున్నానక్క, ఉంటున్నాను పెద్దమ్మ అని చెప్పటానికి వచ్చానని మనస్ఫూర్తిగా తెలుపుతూ అప్లికేషన్లు ఇవ్వాల్సిన వాళ్ళందరూ ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం జరగాలి, జరగాలి, మీరు జరగాలి, మీరు జరగాలి, జరగాలి. ఏమండి?
మహిళా అధ్యక్షురాలు వినోద గారు.
స్టేజ్ మీదకి రావాలండి. అలాగే మన కిషన్ రావు గారికి స్టేజ్ మీద రావాలండి, స్టేజ్ మీదకి. మీరందరూ నెట్టుకోవద్దమ్మా, నెట్టుకోవద్దు, అందరూ తీసుకుంటాడు సారు.
రంగయ్య తాత వాళ్ళు నెట్టుకోకుండా చూడు ముందుని. సార్.
ప్లీజ్ దయచేసి కేక్ కటింగ్ అయిపోగానే మన వాళ్ళంతా కిందికి దిగి అధికారులు మాత్రమే పైన ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. అధికారులు మాత్రం స్టేజ్ మీద ఉండాలి. మినిస్టర్ గారికి చెప్పుకోవాలండి.